నమస్తే అండి. నా పేరు ఆడారు కోటేశ్వరరావు. మాది వెంకుపాలెం గ్రామం అది. మేము 2013లో సర్పంచ్ అవ్వడం జరిగింది. ఆ టైంలోనే అసలు వెంకుపాలెనికి ధ్యానం అనేది మాత్రం ఎవరికి తెలియదు. వెంకుపాలెం గ్రామానికి తెలియదు అసలు ధ్యానం అంటే ఏంటంటే. అసలు ఆ ధ్యానం వల్ల కలిగేటువంటి ఆరోగ్య ప్రయోజనాల గురించి కూడా ఎవరికి తెలియదు. అసలు ధ్యానం ఎలా చేస్తారు, ఏం చేస్తారు అనే విషయం ఎవరికి తెలియదు. అటువంటి టైంలోని మా ఆనంద్ చిన్నాన్న నాకు బాబాయ్ అవుతాడు. ఆయన వచ్చి మామూలుగా ఇంటింటికి వచ్చి నలుగురు ధ్యానం చేయండి, ఆరోగ్యం చాలా బాగుంటుందని 10 మందికి చెప్తూ ఉంటే నేనేదో టేక్ it ఈజీగా తీసుకున్నాను, పెద్దగా దాన్ని సీరియస్గా తీసుకోలేదు ఆ రోజుల్లో వాస్తవంగా అయితేనే. అయితే ఇంటింటికి తిరిగి 10 మందిని కూడగొట్టి అలా చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఇంతింత ఒడిడింత అన్నట్టుగా అలాగా రామాలయం దాకా వచ్చింది అది. అప్పుడు ఇళ్ళలో చేసుకునేవారు, డైరెక్ట్ పబ్లిక్లోకి వచ్చి రామాలయంలోకి వచ్చి చేయడం వల్ల నేను దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా ఇది బాగుంది, చాలా బాగుంది, బాగానే ఇది అంటే ఆధ్యాత్మికం వైపు నడుస్తుంది మన గ్రామం అనేసి నేను చాలా సంతోషపడ్డాను. నేను బాగుంది కదా అని చెప్పి. అయితే మన ఊరికి జ్ఞానం యొక్క సంస్కృతిని మన ఊరికి తీసుకొచ్చినందుకు గాను ఇలాగా చిరతల గురువులకి, భజన బృందాలకి మొత్తం వీళ్ళందరికీ నేను సన్మానం కూడా చేయడం జరిగింది. అయితే అయినా కానీ నేను మాత్రం ధ్యానంలోకి వెళ్ళలేదు, అన్నీ చేసేవాడిని, చేయలేదు. అయితే మా బాబుకి 2018లో యాక్సిడెంట్ అయింది. అయినా కానీ నేను దాని గురించి పట్టించుకోలేదు. మొన్న రీసెంట్గా కాలు కొద్ది చిన్న ప్రాబ్లం వస్తే దాని గురించి నేను ఆపరేషన్ చేయిస్తే మొన్న జూను 7వ తారీఖున ఆపరేషన్ చేశాను. 12వ తారీఖున ఇంటికి తీసుకొచ్చాను మా బాబుని. తీసుకొచ్చిన తర్వాత మా బాబుతో నేను చాలా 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 ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. చాలా బాధపడుతున్నాను ఇంట్లో కూర్చొని. ఆటోమేటిక్గా మా చెల్లెమ్మ అవుతుంది బుజ్జి, మా ఇంటికి వచ్చి బాబుని చూడడానికి వచ్చింది. మా ఆవిడకి స్వయాన మేనమామ కూతురు వచ్చి బాబు ఎలా ఉంది ఏంటని అడిగింది. అలా కాదని, నువ్వు ఇలా కాదు, ఆనంద్ సిన్హాని తీసుకొచ్చి మీ ఇంట్లో 11 రోజులు 7 రోజులు ధ్యానం పెట్టుకుంటే దానివల్ల ఆరోగ్యం చాలా బాగుంటుందని చెప్పింది. అయితే అప్పటికి నేను మా బాబుని 12వ తారీఖున ఇంటికి తీసుకొచ్చాను. 12వ తారీఖు 12, 13, 14 3 రోజులు చాలా ఇబ్బంది పడుతున్నాను బాబుతోటి. ఆడు రాత్రులు ఆపరేషన్ చేసిన దాని మీద బాగా బీభత్సంగా ఏడుస్తూ ఉంటే ఆ రాత్రి 11 స్టార్ట్ మొదలుకొని తెల్లవారు 6 గంటల వరకు ఏడుపులు స్టార్ట్ చేశాడనమాట.
అటువంటి పరిస్థితిలో ఆ పాప వచ్చి నన్ను అన్నీ అలాగా ధ్యానం పెట్టుకుంటే చాలా బాగుంటుంది అన్నయ్య, చూడు నీకు చాలా బాగుంటుంది అనేసి, ఆరోగ్యపరంగా కానీ హెల్త్ పరంగా చాలా బాగుంటుంది అనేసి అంటే, అయితే ధ్యానం చేసి 10 మందిని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టి ఉరుసుట్టు బాబు ఉరుసుట్టు చేయించుకోవాలని అంటే సరే ఓకే అని చెప్పేసి నేను దానికి అగ్రి అయ్యాను. రమ్మని చెప్పేసి మొత్తం ధ్యానం చేసి మొత్తం అందరినీ కలిపి రమ్మన్నాను. ఒక దగ్గర ఇంచుమించుగా ఒక 20 మంది 30 మంది వచ్చి కూర్చొని ఉరుసుట్టు బాబు ఉరుసుట్టు కూడా చేయడం జరిగింది. ఏటో అదొక మిరాకిల్లా జరిగిందన్నమాట. 3 రోజులు ఏకంగా ఏడ్చే బాబు అలాంటిది నాలుగో రోజు కాడి నుంచి అసలు ఏడుపు అనేది మానేసి ప్రశాంతంగా పడుకోవడం మొదలుపెట్టాడనమాట. నాకు చాలా చాలా అది అద్భుతంగా అనిపించింది నాకు. అది నేను రియల్గా చూశాను. నాకు కూడా చాలా మనశ్శాంతి కలిగింది దానివల్ల. మా బాబు ఆరోగ్యపరంగా అంటే అది చాలా క్రిటికల్ పొజిషన్లో ఆపరేషన్ జరిగిందన్నమాట. అటువంటిది బాబు ఎటువంటి ఏడుపులు లేకుండా ప్రశాంతంగా ఆ రోజు ఎప్పుడైతే పడుకున్నాడో ఇది గ్యారంటీ ఇందులో ఏదో ఒక అద్భుతమైన మహత్యం, ఒక మిరాకిల్ ఉన్నది అన్నటువంటి ఒక నమ్మకం నాకు కలిగిందన్నమాట. కలిగిన కాంచి నేను కూడా ధ్యానంలో తిరిగాను. మా బాబుకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నమ్మి క్లియర్గా అయిపోయేంత వరకు కూడా నేను ఇంక ఎటువంటి గెదరు అదే నీసు తినకూడదని చెప్పేసి అని, నాన్ వెజ్ తినకూడదనే ఉద్దేశం మీద సంకల్పంతో నేను అలా ఉండిపోయినా. ఎప్పుడు జూన్ 15 నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటిది కూడా నేను తీసుకోలేదు ఇప్పటి వరకు నాన్ వెజ్ అనేది. అదే ఫుల్ ఫ్లెడ్జ్గా ఉండిపోయినా. ఇంకా ఏంటంటే నేను ఇంకా ధ్యానంలోకి అలా కొద్ది కొద్ది దిగుతున్నాను. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 100% పూర్తిగా దిగిపోలేదు. ఎందుకంటే నాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల వల్ల కొద్దిగా బ్రెయిన్ ప్యూరిఫై. కానీ నా బాబు విషయంలోనే అది ప్రత్యక్షంగా నేను చూశాను కాబట్టి దీన్ని నమ్ముతున్నాను. దయచేసి ఇది 10 మంది దీన్ని ఆచరించి మీ అందరి ఆరోగ్యాలు శుభ్రంగా బాగు చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. అలాగే ఈ PMT channel ద్వారాగా మీ అందరికీ తెలియపరిచేది ఏంటంటే, నా గ్రామంతో పాటు నా ఎగ్గిపాలెం గ్రామమే కాకుండా మిగతా మన ఆంధ్ర మొత్తం మీద అంతా కూడా అన్ని గ్రామాలలో కూడా ఈ యొక్క ధ్యానాన్ని ఆచరించి మీ అందరి ఆరోగ్యాల్ని సస్యశ్యామలం చేసుకుంటారని మీకు మీ పిల్లలకి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు కలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.